Chandrababu అనారోగ్యానికి చికిత్స అందించకుండా విషమించేలా చేసి చంపేసే కుట్ర జరుగుతోందని తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్న ఆరోపణలు నిజమేనని తేలింది. చంద్రబాబు ఆరోగ్య పరిస్థితి అంతా బాగుందని జైళ్ల శాఖ అధికారి రవికిరణ్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన ఒక్క రోజులోనే వైద్యుల నివేదిక వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వ వైద్యుల పరీక్షించి ఇచ్చిన నివేదికను దాచిపెట్టి సొంత హెల్త్ బులెటిన్ను విడుదల చేసిన జైలు అధికారులు భారీ కుట్ర చేస్తున్నట్లుగా తాజాగా స్పష్టమైంది. జైల్లో చంద్రబాబు ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పరీక్షలు నిర్వహించి చంద్రబాబు ఆరోగ్య సమస్యలు తీవ్రంగా ఉన్నట్లు రిపోర్ట్ ఇచ్చారు. మెడికల్ రిపోర్ట్ను బయట పెట్టకుండా ఇప్పటి వరకు అంతా బాగుంది అంటూ చెప్పుకొచ్చిన జైలు అధికారులు ఇప్పుడు తప్పు ఒప్పుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. అధికారులు చెబుతున్న దానికి భిన్నంగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నివేదిక ఉంది. చేతులు, మొహంతో పాటు ఇతర శరీర భాగాల్లో దద్దుర్లు, స్కిన్ అలర్జీ ఉన్నట్లు నిర్ధారణ అయింది. తీవ్రమైన ఎండల కారణంగా కొద్ది రోజులుగా డీహైడ్రేషన్తో బాబు ఇబ్బంది పడుతున్నారు అని తేల్చిన ప్రభుత్వ వైద్యులు డీహైడ్రేషన్ కారణంగా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా చల్లని వాతావరణం ఉండేలా ఏర్పాటు చేయాలని నివేదికలో స్పష్టంగా సూచించారు. చంద్రబాబుకి హైపర్ట్రోఫిక్ కార్డియో మయోపతి సమస్య ఉందని చంద్రబాబు వ్యక్తిగత వైద్యులు చెబుతున్నారు. ఈ సమస్య కారణంగా డీహైడ్రేషన్తో గుండె పైన ప్రభావం పడే అవకాశం ఉందని వ్యక్తిగత వైద్యుల ఆందోళన చెందుతున్నారు. ఇదంతా తెలిసే ఆయనపై కుట్ర చేస్తున్నట్లుగా వైద్య వర్గాలు, రాజకీయ వర్గాలు ఓ అంచనాకు వస్తున్నాయి. తాజాగా బయటపడిన డాక్టర్ల నివేదికతో చంద్రబాబు ఆరోగ్యంపై మరింత ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే చంద్రబాబు ఆరోగ్యానికి సంబంధించిన అన్ని వివరాలు కోర్టులో సమర్పించడానికి tdp సిద్ధంగా ఉంది. ఈ వివరాలు చూసిన కోర్టు స్పాట్లో ఆసుపత్రికి పంపించే విధంగా తీర్పు ఇచ్చే అవకాశం ఉందని విశ్లేషణలు వినబడుతున్నాయి.